హాయ్ అండి, మొన్న మేము ఊరెళ్ళేటప్పుడు అయితే మా మేనగోడలు మా వైషుకు పేలైతే తీసిందండి. పేలైతే తీయడం మామూలుగా కాదనమాట. ఇలాగే చూడండి ఎన్ని పేలు వచ్చాయో. ఇదైతే చిక్కు పెట్టి తీయడం అంటారండి. తల స్టార్టింగ్ నుంచి కింద వరకు కూడా జుట్టు గట్టిగా పట్టుకొని టైట్గా లాగి దువ్వెనతో కింద వరకు దువ్వాలండి. కొంచెం కొంచెం పాయలు పాయలుగా దువ్వైతే జుట్టుని ఇలా దులుపుకుంటే పేలైతే కింద వరకు వచ్చేస్తాయండి. ఈ పేలు చూడడానికైతే మేమందరం కూడా చుట్టూ ఈగల్లా వాలిపోయామండి. చూడండి ఎంతమందిని తీస్తున్నామో కదా, చాలా పేలు అయితే వచ్చేయండి. ఇలా 2-3 సార్లు అయితే చేశారనుకోండి పేలు మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఎక్కువ జుట్టున్న వాళ్ళకి, ఒత్తుగా ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లం అయితే ఉంటుందండి, పేలు ఎక్కువగా ఉంటాయి కదా. ఇంకా ఈ రోజుల్లో అయితే కొంతమంది రకరకాల మెడిసిన్లు అయితే యూజ్ చేస్తారండి ఈ పేలు పోవడానికి అయితే. అలా చేసామనుకోండి జుట్టు ఊడిపోవడం, తలనొప్పులు రావడం ఇలాంటివి ఎన్నో ఇబ్బందులు ఉంటాయన్నమాట. అదే ఇలా తీసుకున్నాం అనుకోండి ఈజీగా పేలు అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ అయితే మేము ఒక ప్లేట్ మీద అయితే వేస్తున్నామండి. నార్మల్గా నొక్కిన కంటే ఇలా ప్లేట్ మీద వేసి నొక్కామనుకోండి సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా ఎవరు నొక్కకపోయేసరికి మా పెద్దత్తయ్య అయితే బట్టలు ఉతుకుతున్న ఆవిడ వచ్చిందండి పేలు నొక్కడానికి. ఆవిడకి అంత ఓపిక అనమాట. ఇంకా నా వీడియోకి అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.